పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు నిరాశ చెంది లాభం లేదు. ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కూడగట్టుకోవాలి. సమయం కోసం వేచి చూడాలి. తప్పకుండా మంచే జరుగుతుంది. సముద్రంలో ఓడ మునిగిపోయి ఒక అతను ఒక నిర్మానుష్యమైన దీవికి చేరుకున్నాడు. రక్షించమని కేకలు వేశాడు. దేవుడికి మొరపెట్టుకున్నాడు. ఏదైనా సాయం అందుతుందేమో అని ఆశగా సముద్రం వైపు చూస్తూ వారాలు నెలలు గడిపాడు. చూసి చూసి లాభం లేదనుకుని అక్కడ దొరికిన వస్తువులతో ఒక చిన్న గుడిసె లాంటిది కట్టుకుని ఒకరోజు తిండి దొరకక నిరాశగా గుడిసె వైపు వస్తే అది కాలి బూడిదవుతూ కనిపించింది. ఇంకేముంది, నిరాశ నిస్పృహతో హతాశుడై అక్కడే పడి నిద్రపోయాడు. మర్నాడు పొద్దున్నే ఏదో పడవ ఒకటి రావడం, అందులో నుంచి కొందరు తన వైపు రావడం చూసి ఆశ్చర్యంగా, నేనిక్కడ ఉన్నానని మీకెట్లా తెలిసింది? పట్టలేని ఆనందంతో అడిగాడు. ఈ పొగ కనిపించి రాగలిగాము అన్నారు. గుడిసె తగలబడడం కూడా మంచే జరిగింది.